Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 27వ అధ్యాయము 10వ వచనము. నా తల్లిదండ్రులు నన్ను విడచినను యెహోవా నన్ను చేరదీయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, పిల్లలు తల్లిదండ్రుల యొక్క ప్రతిమా స్వరూపములు. పిల్లలు తల్లిదండ్రుల పోలికలను కలిగి ఉంటారు. వారి మాటలు, వారి చేష్టలు, వారి ప్రవర్తన అన్నీ తల్లిదండ్రులను పోలి ఉంటాయి. అందుకే తల్లిదండ్రులు పిల్లలకు ఆకర్షితులవుతుంటారు. వారిపైన అమితమైన ప్రేమను కురిపించేవారిగా ఉంటుంటారు. ఈ లోకంలో ఎవరి ప్రేమలోనైనా కల్మషం ఉండవచ్చునేమో కానీ తల్లిదండ్రుల ప్రేమలో ఎటువంటి కల్మషము ఉండదు. ఏ స్వార్థము లేకుండా మన మంచిని కోరుకునేవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే అది మన తల్లిదండ్రులు మాత్రమే అంటుంటారు. మరి అటువంటి తల్లిదండ్రులైనా ఏ సందర్భంలోనైనా ఏ కారణం చేతనైనా మనలను విడిచిపెట్టవచ్చునేమో కానీ మన దేవుడు మాత్రము మనలను ఎన్నటికి విడిచిపెట్టువాడు కాడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడువాడను నేనే అని ఆయన మాట్లాడుచున్నాడు. తల్లిదండ్రులైన పిల్లల యొక్క తప్పిదములను కొంతవరకే సహించేవారిగా ఉంటుంటారు. కానీ మనము ఏ వయసుకు వచ్చినప్పటికీ, ఎన్నిసార్లు మనము పాపము చేసినప్పటికీ పశ్చాత్తాపంతో ప్రభు పాదాల యొద్దకు వచ్చినప్పుడు ఆయన తప్పక మనలను క్షమించి హక్కున చేర్చుకునేవాడిగా ఉంటుంటాడు. అంత గొప్ప ప్రేమ యేసు ప్రేమ. కనుక అట్టి గొప్ప ప్రేమను పొందడానికి ప్రయాసపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.